అంటే విగ్రహాలు కల్పించినవి తింటే మంచం పట్టిస్తాడు, విగ్రహాలు కల్పించినవి తింటే నెక్స్ట్ జనరేషన్ చేస్తాడు. ఏమనుకుంటున్నా? ఏమి కాదు మేము తింటామంటే తినండి. మీరు ఎవరి మీద కాలు ఎగరేస్తారు తెలుసా? రెండంచుల ఖడ్గం గలవాడి ముందు నిలబడి మేము తింటాం ఏమీ కాదని తింటే తిను, నేను ఎవరిదైనా తిను, నేను చెప్పడం అయితే చెప్పాం, నువ్వు తింటానంటే తిను, నీ పిల్లల మీదకి నీ మీదకి కుంపడెత్తుడు ఎవరిదో తిను. ఇన్ని చెప్పడమే ప్రార్థన ప్రార్థన చేసుకుని తిను. బిలంగడు ప్రార్థన చేస్తాడు. నువ్వు తిను, ఎన్ని తింటావో తిను, నువ్వు తింటే ఏమవుతావు తిను. చూస్తూనే ఉండండి, ప్రత్యక్ష ప్రసారం చెప్తాను, చూస్తూనే ఉండండి. కాలంలో దేవుడు చెబుతాడు, నువ్వు తిను, నువ్వు తిని అనేకులు తినేలా ప్రేరేపించు. నీ ఎండ్ ఆఫ్ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి నువ్వు ఎలా ఉండబోతున్నావు రాసిన టెక్స్ట్ బట్టి కళ్ళద్దాలను చూడు. నువ్వు చెప్పింది విని ఎదువేలు, నువ్వు చెప్పింది విని ఎదువేలు, నువ్వు చెప్పింది విని నీ బోధ విని తింటున్న వాళ్ళ సంగతే తెలుస్తాను, నీ సంగతే తెలుస్తాను. ఎవడెవడు ఎగరేసి తింటున్నారో వాళ్ళందరి సంగతి తెలుస్తాను.
విగ్రహాలకు అర్పించినవి తినొచ్చా తినకూడదా, ఎక్కడ మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది తెలియకపోతే అతను సేవ చేయటం కూడా దండగే.
చూడు.
వాక్యానుభవం లేని వాడు సేవ చేయకూడదు. వాక్య అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట శుభాభివందనములు. ప్రియమైన క్రైస్తవ సహోదరులారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అదేమిటంటే, సంఘానికి ఏం బోధించాలో ఎలా బోధించాలో తెలియని సేవకులు కొంతమంది ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా వాగుతూ సోషల్ మీడియాలో ఈ వీడియోలను అప్లోడ్ చేస్తూ మత సామరస్యాన్ని దెబ్బతీస్తున్నారు. ఇది ముఖ్యంగా JOURNALIST BHANU మేకల గారు కూడా ఈ వీడియో చూడాలి. ఎందుకు అంటున్నానంటే, ఈ మధ్య కాలంలో జేమ్స్ అనేవాడు, వేట్లపాలెం జేమ్స్, ఇతను విగ్రహాలకు సంబంధించినవి తినకూడదు, విగ్రహాలకు సంబంధించినవి తింటే దేవుడు మంచం పట్టిస్తాడు అని వాగుతున్నాడు. ఇది ఎంతవరకు ఈ వీడియో చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయటం ఎంతవరకు కరెక్టో క్రైస్తవ ప్రజలారా మీరు ఆలోచించండి. ఎందుకంటున్నానో తెలుసా ఈ మాటని? మంచం పట్టిస్తాడని శాపనార్థాలు పెడుతున్నాడు. దేవుణ్ణి చాలా క్రూరుడుగా చూపిస్తున్నాడు. దేవుడు అంటే ఎవరైతే విగ్రహారాధన చేస్తారో, ఎవరైతే విగ్రహాలకు అర్పించినవి తింటారో వాళ్ళని, వాళ్ళ సంతతి సంతతిని నాశనం చేస్తాడట, వాళ్ళ జీవితాలు పాడు చేస్తాడట, వాళ్ళకి మరో తరం ఉండదంట అని ఇన్ని శాపనార్థాలు దేవుడు అనని విషయాలు కూడా దేవుడు అంటున్నాడని చెప్పేసి పాత నిబంధనకు కొత్త నిబంధనకి వ్యత్యాసం తెలియని ఈ వాక్యానుభవం లేని వేట్లపాల జేమ్స్ ఇలా మాట్లాడుతున్నప్పుడు వాక్యంతో బుద్ధి చెప్పాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ముఖ్యంగా క్రైస్తవుడికి కావాల్సింది వాక్యానుభవం. వాక్యానుభవం లేనప్పుడు ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుతూ సంఘములో ఎలా బోధించాలి, సంఘస్థులకు, తన దగ్గరకు వచ్చే సంఘస్థులకు ఈ విషయాలపై ఎలాంటి అవగాహన కలిగించాలి, ఎలా బోధించాలి అనే ఈ వాక్యానుభవం లేకపోవటం వలన కాలరెగరేస్తూ ఇష్టానురీతిగా మాట్లాడుతూ హైందవుల యొక్క మనోభావాలు కూడా దెబ్బతీస్తున్నాడు. ఎందుకంటే విగ్రహాలు కల్పించినవి తినకూడదు అనగానే హైందవులు ఏమంటారు, మా విగ్రహాల గురించే కదరా మీరు మాట్లాడేది అంటారు. అందుకే ఈ మధ్యకాలంలో కరుణాకర్ అనేవాడు జేమ్స్ని పచ్చి బూతులు తిట్టాడు. ఎందుకు తిట్టాడంటే ఇలానే విగ్రహ సంబంధమైన వాటి జోలికి పోయి మాట్లాడినందుకే. ఈ విధంగా ఇలాంటి సేవకులు చేయబట్టి, వీళ్ళని సేవకులు అనకూడదు, ఇలాంటి వారు చేయబట్టి అమాయకులైన వారు సువార్తకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎదురు దెబ్బ తగులుతుంది, చాలా అవమానాలు ఎదుర్కొంటున్నారు. వీరు చక్కగా ఏసీ రూముల్లో కూర్చొని హాయిగా సెలబ్రిటీలాగా ఉంటూ ఇదిగో వీళ్ళ వల్ల అమాయకులు బలవుతున్నారు. కనుక ప్రియమైన క్రైస్తవ సోదరులారా గమనించండి, విగ్రహాలు కల్పించినవి తినొచ్చా తినకూడదా, ఎక్కడ మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది తెలియకపోతే అతను సేవ చేయటం కూడా దండగే. వాక్యానుభవం లేని వాడు సేవ చేయకూడదు. వాక్యానుభవం కావాలంటే నువ్వు ముందుగా వాక్యాన్ని చదివి దాని అనుసారంగా నడుస్తున్నప్పుడు నీకొచ్చే కలిగే ఇబ్బందులు, శ్రమలు, వీటిల్లోంచి నువ్వు విధేయత నేర్చుకుంటావు. ఒక అనుభవం నీకు వస్తుంది. ఆ అనుభవం లేనప్పుడు నీలాగే చెడ్డ చెడ్డగా ఇష్టానురీతిగా మాట్లాడుతూ మత సామరస్యాన్ని దెబ్బతీస్తారు. సంఘంలో సంఘానికి ఏం బోధించాలో తెలియదా బుద్ధిహీనుడా నీకు? అందుకే టైటిల్ కూడా ఏం పెట్టానంటే సంఘానికి ఏం బోధించాలో తెలియదా బుద్ధిహీనుడా అని. కనుక ప్రియమైన వాళ్ళారా గమనించండి, నేను వాక్యం కూడా చూపిస్తున్నాను, చూద్దాం మనం. Timothy కి రాసిన పత్రిక మొదటి పత్రిక రెండో అధ్యాయం. ఇక్కడ ఒక ఒక విషయం మనకి తెలియాలి. మొట్టమొదటిగా సేవకుడు అనేవాడు ఎలా ఉండాలి, ఎలా వాక్యాన్ని నేర్పించాలి, ఏ విధంగా ఈ వాక్యానుభవం కలిగిన వాడు మనుషుల్ని రక్షిస్తాడు అనేది మనకు తెలియజేస్తున్నాడు. ఏమన్నాడంటే ఆయన రెండో అధ్యాయము నాలుగో వచనం, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్ఛించుచున్నాడు. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మనుషులందరూ రక్షణ పొందాలని, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం రావాలి. సత్యమును గురించిన అనుభవ జ్ఞానం సంఘస్థులకు రావాలంటే ముందు నీకు వాక్యానుభవం ఉండాలి. అసలు నీకు వాక్యానుభవం లేదు కాబట్టి ఇలాంటి వీడియోలు మాట్లాడి ఇష్టానురీతిగా మాట్లాడి నువ్వు పబ్లిక్లో ఎలా అప్లోడ్ చేస్తావు? విగ్రహాలు కల్పించినవి తింటే దేవుడు మంచం పట్టిస్తాడని వాళ్ళ తరతరాలు కూడా పోతాయని చెప్పేసి ఆడోళ్ళ కంటే ఎక్కువ శాపిస్తున్నాను.
అసలు నిన్ను ఏమనాలి? నిన్ను ఏ ఏమంటే బుద్ధి వస్తుంది? నిన్ను తూ తూ అని హైందవులు ఊస్తారు. కనుక జాగ్రత్త, మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త, నీ ఇష్టాన్ని రీతిగా మాట్లాడకు. సంఘస్థులు చాలా మందికి ఈరోజు వాక్యం తెలియదు. ఎందుకు తెలియదు తెలుసా? కొంతమంది ఏమో తినొచ్చు అని చెప్తారు, కొంతమంది ఏమో తినకూడదు అంటారు. తినొచ్చు తినకూడదు ఈ విషయంలో సందిగ్ధం నుండి కొట్టుమిట్టాడుతున్నారు. కొంతమంది ఏకంగా సోషల్ మీడియాలకు వచ్చి ప్రసాదాలు తింటారు, కొంతమంది ఏమో ఈ ప్రసాదాలు మనం తినకూడదు అంటారు. నీలాంటి వాడేమో మంచం పట్టిస్తాడు, తరతరాలు చచ్చిపోతారు. అటువంటప్పుడు నీ తరం వారు ఉన్నారు కదా, మీ వాళ్ళు వాళ్ళందరూ తిన్నోళ్లే కదా, మరి వాళ్ళు ఏమైపోయారు? మరి నువ్వు బాగానే ఉన్నావు కదా అంటే నీ నోటికి ఏదొస్తే అది వాగుతావు. నిన్ను వెంబడించే కొండ గొర్రెలకు బుర్ర ఉండాలి. కనీసం బుర్రుంటే వాళ్ళు కొండ గొర్రెలు వాక్యంలో ఏముందో తెలుసుకుంటారు. అందుకే వ్యక్తుల్ని పూజించకండి రా బాబు అని చాలా మందికి చెప్తుంటాం మేము. ఇప్పటికీ వ్యక్తి పూజ, ఇప్పటికీ అదే వ్యక్తి పూజ. ఈ విషయంలో ఎట్టి పరిస్థితులు లేదు. ఇలాంటి వాడిని ఖండించాల్సిందే, ఇలాంటి వాడికి బుద్ధి చెప్పాల్సిందే. సంఘానికి ఏం మాట్లాడాలి, సంఘానికి ఏం బోధించాలి, సంఘంలోకి వచ్చే విశ్వాసులు ఎంత జాగ్రత్తగా విషయాలపై అవగాహన కలిగించాలనే ఇంగిత జ్ఞానం లేదు నీకు. అందుకే వాక్యం ఏం చెప్తుంది తెలుసా? సేవకుడు అనేవాడు ఎలా బోధించాలో కూడా చెప్తుంది. అందుకే వాక్యానుభవం ఉన్న సేవకుడు ఎలా బోధిస్తాడో చెప్తున్నాడు. Timothy కి రాసిన పత్రికలో ఉంది చూడండి. Timothy కి రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగు. సత్య విషయమైన అనుభవజ్ఞానం వారి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టం చొప్పున చెరపట్టిన వీరిని వాని ఇరులోండి తప్పించుకొని మేలుకొందురేమని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికంతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగా ఉండాలి. బోధింప సమర్థుడు, కీడును సహించు కలిగిన వాడుగా ఉండాలి. ఎందుకంటే సత్యమును గురించిన అనుభవజ్ఞానం చాలా మందికి లేదు, విశ్వాసులకి. నీకే లేదు, నీ దగ్గరకు వచ్చే వాళ్ళకి ఎలా ఉంటుంది? నీకు వాక్యానుభవం కలగాలి ముందు. నీకు వాక్యానుభవం లేదు, ఆ వాక్యానుభవాన్ని తెలుసుకో. వాక్యం అంటే ఏంటి, వాక్యపు లోతులేంటేంటి, శ్రమలేంటి, ఇబ్బందులేంటి, ఇరుకులేంటి, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, విషయాలు తెలియకపోతే ఎందుకు పనికి రాకుండా పనికి మాలిన బోధలు చేస్తూ ఉంటావు, మత సామరస్యాన్ని దెబ్బతీస్తావు. కనుక ప్రియమైన క్రైస్తవ సోదరులారా గమనించండి, నేను ప్రేమతో చెప్తున్నాను. బైబిల్ ఎక్కడ కూడా అపహాస్యం కాకూడదని, అన్యుల ముందు హైందవుల ముందు మన దేవుణ్ణి బైబిల్ని తిట్టకూడదన్న ఉద్దేశంతో, దూషించకూడదన్న ఉద్దేశంతో ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఎంత బాధ కలిగి ఉంటే ఈ మాటలు మాట్లాడుతున్నాను. కనుక చాలా మందికి సత్యను గురించిన అనుభవజ్ఞానం లేదు విశ్వాసులకి. ఈ విశ్వాసుల్ని మంచిగా చక్కగా బోధించాలంటే ముందు సేవకుడు అనేవాడికి వాక్యానుభవం కలిగి ఉండాలి. ఆ వాక్యానుభవం లేదు గనక ఎప్పటికీ చంటి పిల్లల్లాగా పాలు తాగేవాళ్ళలాగా ఉన్నారు తప్ప భోజనం చేసేవాళ్ళగా లేరంటే నీతి వాక్య విషయంలో అనుభవం లేని వాళ్ళు వీళ్ళంతా. కనుక ఇలాంటి దుర్బోధల పట్ల జాగ్రత్త కలిగి ఉండండి. విగ్రహాలు కల్పించినవి తినొచ్చా తినకూడదా, వీటి విషయంలో మీరు సంఘంలో నేర్చుకోవాలి. సోషల్ మీడియాలో వీధుల్లోకి ఎక్కి బజార్లోకి ఎక్కి అరవకూడదు.
చాలా జాగ్రత్తగా విషయాలు గమనించాలని ప్రేమపూర్వకంగా వేడుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ వందనాలు. God bless you. మా పరిచర్యకు ఆర్థికంగా సహాయం చేయాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాను. మీరు బలపరచాలనుకుంటే బలవంతం కాక దేవుడు ఇచ్చి దేవుడు ఉద్దేశం చొప్పున మీరు సహాయం చేయాలని ప్రేమపూర్వకంగా వేడుకుంటున్నాను.